మహానంది క్షేత్రంలో స్వేచ్ఛగా చక్కర్లు కొడుతూ స్థానికులకు, భక్తులకు చుక్కలు చూపిస్తున్న చిరుతను బంధించడానికి సిద్ధమయ్యారు అటవీ అధికారులు. ఇరవై రెండు రోజుల నుండి చిరుత ఆలయ పరిసరాల్లోని గోశాల, నిత్యాన్నదాన సత్రం, విద్యుత్ సబ్ స్టేషన్, పెద్దనంది మాడ వీధిలో సంచరించింది. చివరకు అరటి తోటలో, దేవస్థానం కాలనీలో కూడా తిరుగుతుండటంతో ప్రజల్లో భయం ఎక్కువైంది. ఈ ప్రాంత వాసులకి కంటి మీద కొనుకు లేకుండా చేసింది. ప్రజా సంఘాల, భక్తులు, స్థానికుల నుండి నిరసనలు వ్యక్తం కావడంతో స్పందించారు అటవీ అధికారులు. రెండు బోన్లను తెప్పించి పర్యావరణ కేంద్రం వద్ద సిద్ధం చేశారు. ఉన్నత అధికారుల నుండి గ్రీన్ సిగ్నల్ రాగానే ఒక బోను జంతువును ఎరవేసి చిరుతను బంధించడానికి రంగం సిద్ధం చేశారు.
అర్థమవుతుంది కదా, ఎట్లుండాలో ఏముండాలో మనకు అర్థమవుతుంది. కొంచెం కొంచెం దెబ్బ అయింది కాబట్టి వాడు అంతా అనుగుణంగా చేసుకుంటానులే అంటే, అయినా నువ్వు వస్తావో రావో.
ఇవాళ వేయలే. ఇప్పుడు మూడు రోజుల.